Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన వీడియోలో అయితే పార్ట్ త్రీ సిల్వర్ కలెక్షన్ చూడబోతున్నారండి. ఈ పార్ట్ త్రీ పెట్టడానికి గల కారణం ఏంటంటే, నా దగ్గర ఉన్న ఇన్ని వెండి సామాన్లు ఇంత ఈజీగా ఎలా కొనుక్కోగలిగానని వీడియో అయితే చేసి చూపిస్తున్నాను. ముందైతే నేను వెండి గ్లాసులు, కంచాలు, ప్లేట్లు కూడా తీసి పెట్టానండి. సెకండ్ పట్టీలు కూడా. అలాగే మనం వరలక్ష్మీదేవి పూజలకి నవరాత్రులు చేసుకున్నప్పుడైతే కాలుకు నిండుగా పసుపు రాసుకొని కూడా మనం పట్టీలు అనేది ఎక్కువగా పెట్టుకుంటుంటాం కదా, అందుకని ఆ వీడియో కూడా చేసి పెట్టాను. తర్వాత ఇప్పుడు నేను పార్ట్ త్రీ చేస్తున్నానండి. ఈ వీడియోలోని చూపించినవన్నీ కొద్దిగా పూజ సామాన్లు, అలాగే కొద్దిగా పెద్ద ఐటమ్స్ కూడా. ముందు చూపించినవన్నీ కూడా చిన్న చిన్న ఐటమ్స్. వెండి సామాన్లు క్లీనింగ్ వీడియో కూడా ఉంది. ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ ఇస్తాను. ఇప్పుడైతే మన వీడియోలోని చూస్తున్నట్టుగా ఒక్కొక్క ఐటెం నేను చూపిస్తున్నాను కదా, ఇన్ని వెండి సామాన్లు ఇంత ఈజీగా ఎలా కొనుక్కున్నానని చూస్తున్నారండి. ముందుగా అయితే నేను వరలక్ష్మీదేవి పూజ కోసం అయితే ఈ వెండి సామాన్లు అయితే తీసుకున్నానండి. నేను ముందుగా చెప్పినట్టుగా వీడియోలోని సిల్వర్ స్కీమ్ అనేది కూడా నేను కడుతూ ఉంటానండి. అది మనకి ఆంధ్రాలో ఉన్నదా లేదని నాకైతే ఐడియా లేదు. తమిళనాడులోని చెన్నై మేము ఉండే ఏరియాలోనైతే ఎన్ ఎనీ గోల్డ్ షాప్లోని కూడా సిల్వర్ స్కీమ్ అనేది కంపల్సరీగా ఉంటుందండి. వెండికి బంగారానికి కూడా కలిపి కట్టుకుంటారు. కొంతమంది వెండికి మాత్రమే కట్టుకుంటారు, కొంతమంది బంగారానికి మాత్రమే కట్టుకుంటారు. కొంతమంది అయితే వెండికి తక్కువగా బంగారానికి ఎక్కువ క్వాంటిటీలో కూడా కావాలనుకున్న విధంగా కొనుక్కుంటారు. నేనైతే వెండికి బంగారానికి కలిపే కడతానండి ప్రతి సంవత్సరం కూడా. అలాగే తీసుకుని వెండి సామాన్లు ఇవన్నీ కూడా ఇవైతే మా అత్తగారు పాప పెళ్లి కోసం పనికొస్తాయని, అలాగే వరలక్ష్మీదేవి పూజకు కూడా పూజకు పనికొస్తుంది అన్న ఐడియా మీద మా అత్తగారు నేను అనుకొని ఇది అయితే తీసుకున్నాము. మీకు ముందుగా అయితే ఈ వీడియోలో కంచం చూపించాను కదండి వెండి, అదైతే ఐదు వందల అరవై రెండు గ్రాములు ఉంది, అంటే హాఫ్ కేజీకి ఎక్కువ ఉంది. బిందె అయితే మీకు దగ్గర దగ్గర ఏడు వందల డెబ్బై గ్రాములు డెబ్బై రెండు గ్రాములు ఉందండి. అది కూడా మొత్తం మీద నాకు అన్నీ కలిపి దగ్గర దగ్గర కేజీన్నర తక్కువ పడిందండి. రెండు కలిపి కేజీన్నర అంటే కేజీ నాలుగు వందల దగ్గర పడింది. కానీ రేటు కూడా ఎక్కువే పడిందండి బాగానే, ఎందుకంటే ఇప్పుడు మనకి వెండి కూడా రేటు చాలా ఎక్కువగా ఉంది కదా. కానీ ఇది చాలా ఈజీగా సులువుగా నేనైతే కొన్నాను. ఎంత ఈజీగా కొన్నానంటే ప్రతి సంవత్సరం నేనైతే వరలక్ష్మీదేవి చీటీకి డబ్బులు కట్టుకుంటానని ముందుగా గోల్డ్ వీడియోలో కూడా చెప్పుకున్నాను కదండి. అలాగే వెండి సామాన్లకైతే నెలకి నేను నాలుగు వేలు, మూడు వేలు, ఐదు వేలు ఇలాగా రెండు మూడు చీటీలు పిల్లల పేరు మీద కడుతూ ఉంటాను. పిల్లల పేరు మీద ఇద్దరు కట్టి వాళ్ళు బర్త్డే డేట్కి ఏదైనా గిఫ్ట్ గోల్డ్ వచ్చేటట్టుగా కడతానండి. నెలకి వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందలైనా ఒక్కొక్క సంవత్సరం అయితే ఐదు వేలు పదివేలు కూడా కడుతూ ఉంటాను. ఒక్కొక్క సంవత్సరం మనకి బడ్జెట్కి మనకి మనకి ఎలాగ వసతిగా ఉందో అలాగే చూసుకొని నేను కట్టుకుంటానండి. ప్రతి సంవత్సరం కూడా ఇద్దరికి అట్లీస్ట్ ఒక ఐదు వేల నుంచి పదివేలు లోపు ఉండేటట్టుగా బడ్జెట్ అయితే చూసుకుంటాను నేను. ఎందుకంటే ఆడపిల్లలకి అన్నట్టు మనము సేవింగ్ అనేది ఎక్కువ చూస్తాం కదా, గోల్డ్లో కానీ వెండిలో కానీ, అలాగే ఏదైనా డ్రెస్సింగ్ దీంట్లో కూడా. నేనైతే ప్రతిదీ కూడా మా పిల్లలకి ఏదికైతే డైవే డివైడ్ చేసుకొని వెండి బంగారం అలాగే డ్రెస్సులు కూడా ఎలా కావాలంటే అలాగే నేనైతే కస్టమైజ్ చేసి చేసుకుంటానండి. ఇప్పుడు మీకు ముందుగా చూపిస్తున్నాను కదా, ఇవైతే చాలా సంవత్సరాల కింద కొన్నవండి. ఇవి రెండు కలిపి నేను ఐదు వందలకే కొన్నాను. ఇవి పసుపు కుంకుమ గిన్నెలు అండి, ఇవి రెండు చిన్నవి. ఇది వచ్చి అన్నం బుట్ట అంటారు కదా, అన్నం బుట్ట ఇది. దీని పేరైతే నాకు కరెక్ట్గా తెలీదు, అన్నం బుట్ట అని నేను అనుకుంటున్నానండి. అయితే ఇదైతే మాత్రం రెండు వేల కొంద కొన్నానండి ఇది. అలాగే ఇప్పుడైతే లక్ష్మీదేవి విగ్రహం అండి. ఈ లక్ష్మీదేవి విగ్రహం కూడా చాలా సంవత్సరాల నుంచి ఉంది, దగ్గర దగ్గర పన్నెండు పదమూడు సంవత్సరాలు అయింది. ఇవన్నీ కూడా నేను శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. అలాగే వినాయకుడి విగ్రహం, ఇవన్నీ ఎప్పుడు కొన్నానో కూడా ఐడియా లేదు నాకు, ఎందుకంటే చాలా తక్కువ బడ్జెట్లోనే కొన్నానండి. ఇవన్నీ ఎలా కొన్నానో, పూజ సామాన్లు అన్నీ ఎలా కొన్నానో ఒక్కొక్క మీరు ఐటెం చూసేయండి, నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఇవన్నీ తక్కువ రేట్లో ఐదు వందలు ఆరు వందలు వెయ్యి రూపాయల లోపే నేను ఇవన్నీ కొనుక్కోగలిగానండి. లక్ష్మీదేవి విగ్రహం, అలాగే వినాయకుడి విగ్రహం, సాయిబాబా విగ్రహం కూడా ఉంది, నేను మర్చిపోయాను. అలాగే చిన్నది గంధం గిన్నెలాగండి, లేదా అక్షింతలు కూడా వేసుకోవచ్చు, చిన్నగా ప్రసాదం కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఇవైతే ఇంకా పాతవండి, దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలకు ఎక్కువయింది ఇవన్నీ తీసుకొని. ఇవి చిన్న ఏనుగులు లక్ష్మీదేవి విగ్రహం దగ్గర పెట్టడానికని తీసుకున్నాను. ఇది ఆవు దూడ అండి, ఇది కూడా ఆల్మోస్ట్ పదిహేను సంవత్సరాలకు ఎక్కువయింది ఇవన్నీ తీసుకొని, అందుకే బాగా నల్లబడిపోయి ఎంత క్లీన్ చేసినా మనకి కొద్ది క్లీనింగ్ అవ్వలేదండి. ఇవి మాత్రం మీద మీద కొద్దిగా క్లీన్ చేసి అయితే వీడియోలో చూపించేశాను. ఇవి కూడా తక్కువ రేట్లో కొన్నానండి, ఆల్మోస్ట్ ఒక five hundred six hundred below అమౌంట్లోనే నేనైతే తీసుకున్నాను. అలాగే ఇదైతే వెంకట్రామూర్తి నామాలతోని సేరు చెంబు అంటారు కదా మనకి, అలాగా తీసుకున్నానండి వెంకటరామూర్తి నామాలతోని. ఇందులోనైతే నేను ధాన్యం గింజలు వేసి ముత్యం కానీ గవ్వ కానీ పెడతాను, లేదు అంటే బియ్యం వేసాను ముత్యం పెడతానండి. ఇందులోనైతే పూజ గదిలోనే పెడతాను. చాలాసార్లు మన పూజ వీడియోలోనే చాలామంది చూశారు. ఇదైతే నేను బయట షాప్లోనే తీసుకున్నానండి, ఎక్కడ స్కీమ్ కట్టి కాదు. వెయ్యి రూపాయలు పన్నెండు వందలు పడింది. అలాగే ఇప్పుడు కుంకుమ భరణి, ఈ కుంకుమ భరణి అయితే వెయ్యి రూపాయలు తీసుకున్నానండి. ఇంకో కుంకుమ భరణి కూడా ఉంది నా దగ్గర, నెమలి పింఛంతో మువ్వలతో ఉంటుంది, చాలా పెద్దది. అది ఎక్కడో నేను ఎక్కడుందో కూడా తెలియదండి, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉందో మా ఇంట్లో ఉందో తెలియదు. ఇప్పుడు ఎప్పుడైనా నాకు వీలైతే అది కూడా నేను ఫోటో పెడతాను మీకు. ఇవి రెండు కూడా చాలా సంవత్సరాల కిందటే తీసుకున్నాయండి, పది సంవత్సరాల ముందే తీసుకున్నవి. ఇవి రెండు కూడా వెయ్యి రూపాయలకే తీసుకున్నాను. ఇది ఊదత్తుల స్టాండ్ అయితే మాత్రం ఈ మధ్యన రీసెంట్గా తీసుకున్నదండి, one year two years back తీసుకున్నాను. ఇదైతే నాకు పద్దెనిమిది వందలు పడింది, నాలుగు తులాలు. అప్పుడు వెండి కొంచెం తక్కువ ఉన్నప్పుడే తీసుకున్నానండి, ఇప్పుడైతే బాగా రేటు పెరిగిపోయింది, ఇప్పుడైతే ఏమి కొనలేము. ఇక్కడ మీరు వెండి సామాన్లు అన్నీ చూస్తున్నారు కదా, ఇదైతే ఆర్తి స్టాండ్ అండి. ఆర్తి స్టాండ్ చాలా చిన్నదే తీసుకున్నాను నేనైతే. ఇదైతే నాకు పన్నెండు వందలకే వచ్చింది. ఇది కూడా తక్కువలోనే తీసుకున్నానండి, పన్నెండు వందలు. ఇది తీసుకుని ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ అయిపోయింది.
ఇది లక్ష్మీదేవి అమ్మవారి దీపంకి కామ
కామాక్షి దీపం, మీనాక్షి దీపం అంటారు కదా, అలాగే నేనైతే లక్ష్మీదేవి, గజలక్ష్మీదేవి దీపాన్ని అయితే తీసుకున్నానండి. ఇది కూడా తీసుకొని చాలా సంవత్సరాలు అయింది. ఇవన్నీ నేను సింపుల్గా ఎలా కొనుక్కున్నాను ఇన్ని పూజ సామాన్లు అంటే మరీ ఎక్కువేం కాదండి, నా దగ్గర ఉన్న కూడా తక్కువ తక్కువే. కానీ ఇది నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు పిల్లలకి, నాకు, మా నాన్నగారు కానీ మా అమ్మగారు కానీ డబ్బులు ఇస్తారు కదా, ఆ డబ్బులో కొద్దిగా డబ్బులు వేసుకొని వెళ్ళేటప్పుడల్లా నేను కొద్ది కొద్దిగా ఈ చిన్న చిన్న సామాన్లన్నీ కూడా కొనేసుకునేదాన్ని. వెయ్యి రూపాయల లోపు వచ్చిన సామాన్లు అయితే నేను అప్పటికప్పుడే కొనేసుకునేదాన్ని అండి. ఇలా పెద్దవి అయితే మాత్రం ఇలాగ ఈ గిన్నెలు చూపిస్తున్నాను కదా, ఇవైతే మా తమ్ముడు రాఖీ పండగకి రాఖీ కట్టినప్పుడు డబ్బులు ఇస్తారు కదా, ఆ రాఖీ పండుగ అప్పుడు ఇదైతే ఆరు తులాల గిన్నె అండి. ఇది కూడా అంతే ఆరు తులాలే, కాకపోతే ఇది కొంచెం గట్టి చేత, అది కొంచెం పలచగా ఉంది, అది కొద్ది రేకులాగా కొంచెం పెద్ద సైజు వచ్చింది. ఇది చిన్న సైజు. ఇది అష్టలక్ష్మి గిన్నె, అది వచ్చి మామూలుగా డిజైన్తో తీసుకున్నాను. ఇవైతే రాఖీ పండగకి ఇచ్చిన డబ్బులతో కొనుక్కున్నాను. అలాగే ఇది అష్టలక్ష్మి చెంబు అండి. ఇది కొని ఆల్మోస్ట్ పదిహేను సంవత్సరాలు అయిపోయింది. మా ఆయనగారి జాబ్ వచ్చి మేము చెన్నై వచ్చిన కొత్తలోని ఈ చెంబు అయితే నేను తీసుకున్నాను వరలక్ష్మీదేవి పూజకి. చిన్న చెంబు అయినా పర్వాలేదు, రోజు నీళ్ళు పెట్టుకోవడానికి అని. పదిహేను సంవత్సరాలు వెండి చూడండి ఎంత నీట్గా ఉందో, కొద్దిగా వాష్ చేస్తే చాలు తెల్లగా వచ్చేస్తుంది. మంచి వెండి ఇదైతే చెన్నైలోనే తీసుకున్నానండి. దగ్గర దగ్గర నాకు అదైతే మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు పడింది, చాలా తక్కువే పడింది అప్పుడు. Almost one twenty eight grams అండి ఇది. ఇదైతే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అండి. ఇదైతే పావు కేజీ కన్నా ఎక్కువ వెండి ఇది. లోపల అయితే మనకి కమలల డిజైన్ ఉంది, రౌండ్గా అయితే లతల డిజైన్ ఇచ్చారు మనకి. సేపు కూడా కట్ వర్క్ డిజైన్ లాగా వచ్చింది కదా అంచులంతా కూడా. ఇది ఈ మధ్యన తీసుకునేదండి, లాస్ట్ ఇయర్ తీసుకున్నాను నేను, నవంబర్లో ఎప్పుడో తీసుకున్నాను ఇది. ఇదైతే నాకు ట్వంటీ సెవెన్ థౌజండ్ పడిందండి. ఇది త్రీ హండ్రెడ్ గ్రామ్స్కి ట్వంటీ సెవెన్ థౌజండ్ వరకు పడింది. మనకి కిందన కూడా ఎలిఫెంట్ లెగ్స్ అయితే సపోర్ట్ వస్తాయి. మనకి పూజ గదిలోనేమో దేవుడికి పళ్ళు కానీ ప్రసాదాలు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇదైతే పెద్ద కంచం అండి. ఇదైతే మా అత్తగారు మామూలు ప్లెయిన్గా తీసుకోమన్న, డిజైన్లు ఏవద్దు, సింపుల్గా ఉండాలి, పాప పెట్టేటప్పటికైనా పూజలకు వాడుకోవడానికైనా మనకి క్లీనింగ్ చేసుకునేటానికి కూడా ఈజీగా ఉండేటట్టు చేసుకోవాలని మా అత్తగారు సింపుల్ డిజైన్ తీసుకోమంటే ఇలా తీసుకున్నాను. కంచం అయితే నాకు ఐదు వందల యాభై రెండు గ్రాముల దగ్గర దగ్గర పడిందండి, అరవై గ్రాముల లోపు పడింది. అంటే హాఫ్ కేజీకి ఒక యాభై గ్రాములు ఎక్కువ ఉందన్నమాట. ఇది కూడా నాకు రేటు బాగా ఎక్కువే పడిందండి. మామూలుగా ఇదైతే నేను కొద్ది కొద్ది డబ్బులు కట్టే తీసుకున్నాను, ఒక ఆరు నెలల్లోని బడ్జెట్ అంతా సేవ్ చేసుకొని తీసుకున్నానండి. ఇదైతే ఇక్కడ అయితే బింది కూడా చూపిస్తున్నాను కదా, బింది కూడా ఆల్మోస్ట్ అంటే నేను ఇది తీసుకొని కూడా చాలా రోజులు అయ్యింది. ఇప్పుడు వరలక్ష్మీదేవి పూజకి వాడటానికని ముందుగా అయితే ఆ అమ్మవారి గుడిలోని అభిషేకం కోసమని ఈ బిందె ఫస్ట్ ఇచ్చానండి నేను. అప్పుడు పాలతోనే అభిషేకం చేయడానికి అయితే ఒక పది రోజుల వరకు దేవాలయంలోనే వదిలేశాను. అక్కడ పూజలన్నీ పూర్తి అయిపోయిన తర్వాత అయితే చెంబు అయితే నాకు ఇలా తెచ్చి ఇచ్చేసారు. అందుకే లోపల మాకు నల్లగా కనిపిస్తుంది. నేనైతే వచ్చిన తర్వాత మీద మాత్రం క్లీన్ చేశాను, లోపల క్లీన్ చేయలేదు. ఇదైతే చాలా కొత్తదండి, ఇది వరలక్ష్మీదేవి పూజ కోసం తీసుకునేదే. చాలా చాలా బాగుంది, వెయిట్ కూడా బాగుందండి. సిట్ కిందన కూడా మనకి కరెక్ట్గా కూర్చుంటుంది చెంబు అయితే. ఇక్కడ కూడా మనకి గుచ్చుకునే డిజైన్ గీసుకునే డిజైన్ లాగా లేదు, ప్లెయిన్ డిజైన్ అనమాట. కంచము ప్లస్ ఇది కూడా పాప కోసం తీసుకునేది, పెద్ద అమ్మాయి కోసం తీసుకున్నాను. పూజ సామాన్లు అన్నీ కూడా ఇలాగ నాన్నగారు ఇచ్చిన డబ్బులతోనే, నేను అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు ఇచ్చిన డబ్బులతోనే వెయ్యికి పదిహేను వందల లోపు సింపుల్గా తీసుకునే సామాన్లు అండి ఇవన్నీ. ఈ టిప్స్ అయితే మీకు నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేసి షేర్ చేయండి. ఈ ఆలోచన నచ్చిందంటే ప్రతి ఒక్కరు ఫాలో అవ్వండి. మీకు ఎలాగ అనిపించిందని కామెంట్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching. నచ్చింది అనుకుంటున్నాను ప్రతి ఒక్కరికి. నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి కమెంట్ చేయడం మర్చిపోకండి friends. Okay, thank you, thank you for watching. Bye.